అందరికీ స్వాగతం. మన ఆలోచనలు, మన నిర్ణయాలు నిజంగా ఎప్పుడూ మన కంట్రోల్లోనే ఉంటాయా? అసలలా అనుకుంటామా? ఈరోజు మనం డారెన్ బ్రౌన్ రాసిన ఈ పుస్తకం ఆధారంగా డార్క్ సైకాలజీ, మానిప్యులేషన్ లాంటి కొన్ని ఆసక్తికరమైన చీకటి కోణాల గురించి మాట్లాడుకుందాం. ఎప్పుడైనా అనిపించిందా, ఏదో ఒక దానికి సరే అని చెప్పేసి ఆ తరువాత ఛ, ఎందుకు ఒప్పుకున్నానా అని ఆలోచించారా? కొన్నిసార్లు మన ప్రమేయం లేకుండానే మన నిర్ణయాల్ని కొన్ని అదృశ్య శక్తులు శాసిస్తాయని ఈ పుస్తకం చెబుతోంది. ఇంతకీ అవేంటో చూద్దాం. సరే, మరి ఈ ప్రభావం వెనకున్న చీకటి కోణమేంటో చూద్దాం. ముందుగా ఈ పుస్తకం డార్క్ సైకాలజీ అని దేన్నంటుందో సరిగ్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. సో డార్క్ సైకాలజీ అంటే ఏంటంటే, ఇతరుల మీద పెత్తనం చెలాయించే మనుషుల మానసిక స్వభావాన్ని అధ్యయనం చేయడమనమాట. అంటే మనందరిలో ఉండే అంత మంచిది కాని ఒక చీకటి కోణం గురించి ఇది మాట్లాడుతుంది. కొందరు దీన్నే చెడు అంటారు లేదా విపరీత ప్రవర్తన అంటారు. ఇదేదో మతపరమైన కాన్సెప్ట్ కాదు, సామాజికమైంది అంతకన్నా కాదు. ఇది పూర్తిగా సైకలాజికల్. మనందరిలోనూ ఇదుందని ఈ పుస్తకం అంటోంది. ఇక్కడ చాలా ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, ఈ పుస్తకం ప్రకారం కొంతమంది హానికరమైన పనులు చేస్తారు కదా, అయితే వాళ్ళలా చేయడానికి కారణం ఎప్పుడూ డబ్బో, అధికారమో లేదా పగ తీర్చుకోవడమో కాదట. కొన్నిసార్లు అసలు ఏ లక్ష్యమూ లేకుండానే కేవలం అలా చేస్తారంతే. అయితే మరి కనిపించని ఆట ఆడేది ఎవరు? ఈ ప్రభావం చూపేది ఎవరు? వాళ్లనే ఈ పుస్తకం డార్క్ ట్రయాడ్ అంటోంది. అంటే ముగ్గురు కీలకమైన పాత్రధారులన్మాట. వాళ్ళెవరో చూద్దాం. ఇవే ఆ మూడు: నార్సిసిజం, మాక్యవెలియనిజం, ఇంకా సైకోపథీ. ఈ మూడు పేర్లకు వేర్వేరర్థాలున్నా ఇవి తరచుగా ఒకదానితో ఒకటి కలిసిపోయుంటాయి. మానిప్యులేటివ్ ప్రవర్తనకు అసలు మూలం ఇవేనట. సరే, ఇప్పుడు ఒక్కొక్కదాని గురించి వివరంగా తెలుసుకుందాం. మొదటిది నార్సిసిజం. దీని గురించి చాలామంది విని ఉంటారు. దీని మూలం ప్రాచీన గ్రీకు పురాణంలో ఉంది. నార్సిసిస్ అనే అతను నీళ్లలో తన ప్రతిబింబాన్ని చూసుకుని తనతో తానే ప్రేమలో పడతాడు. అంటే తమకు తాము ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చుకోవడం, ఇతరుల నుంచి విపరీతమైన శ్రద్ధ కోరుకోవడం, సానుభూతి అనేది లేకపోవడం, ఇవన్నీ దీని లక్షణాలు. పైకి చూడ్డానికి చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తారు, కానీ లోబల వాళ్ల అహం చాలా పెళుసుగా ఉంటుంది. ఇక రెండోది మాకియావెలియనిజం. ఈ లక్షణం ఉన్నవాళ్లకి ఒకటే ముఖ్యం, తమ లక్ష్యాన్ని సాధించడం. దానికోసం వాళ్లు మోసం చేయడానికైనా, ద్రోహం చేయడానికైనా, నైతికతను పూర్తిగా పక్కన పెట్టేయడానికైనా, దేనికైనా సిద్ధపడతారు. గెలుపు తప్ప వాళ్ళకింకేదీ పట్టదు.
ఈ ట్రయాడ్లో ఆఖరిది, మూడవది సైకోపతి. వీళ్లలో భావోద్వేగాలు, పశ్చాత్తాపం లాంటివి దాదాపుగా ఉండవు. ఇతరుల బాధను అర్థం చేసుకోలేరు. అయితే ఇక్కడ కూడా రెండు రకాలుంటారట. కొందరు తమ ప్రవర్తనను అదుపులో ఉంచుకుని చాలా తెలివిగా, పక్కా ప్లానింగ్తో వాళ్ల కెరియర్లో పైకి రావడానికి కూడా ఈ లక్షణాన్ని వాడుకుంటారు. సరే, ఈ డార్క్ ట్రయాడ్ లక్షణాలున్న వ్యక్తులు ఇతరులను ఎలా తమ గుప్పట్లో పెట్టుకుంటారు? వాళ్ల దగ్గర ఏమైనా రహస్య టూల్స్ ఉన్నాయా? అవును, ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు వాడే పద్ధతుల గురించి, వాళ్ల ప్లేబుక్ గురించి తెలుసుకుందాం. చూడండి, ఈ కొటేషన్ వాళ్ల మైండ్ సెట్ని ఎంత పర్ఫెక్ట్గా చెప్తుందో. వాళ్లకు ఇదొక చెస్ గేమ్ లాంటిది. అందులో పావులన్నీ వాళ్లే కదుపుతారు. వాళ్ళు వాడే ఒక ముఖ్యమైన టూల్ ఎన్ఎల్పి, అంటే న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామింగ్. దీని వెనకున్న ఐడియా సింపుల్. మన మనసు, శరీరం రెండూ ఒకదానికొకటి కనెక్ట్ అయి ఉంటాయి. ఒక వ్యక్తి తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఎలా చూస్తాడో, దానికి ఎలాంటి అర్థాలిస్తాడో మనం అర్థం చేసుకుంటే వాళ్ల ఆలోచనా విధానాన్ని మనం ప్రభావితం చెయ్యొచ్చు. అది దీని సూత్రం. దీన్ని అర్థం చేసుకోవడానికి ఈ పుస్తకం ఒక మంచి ఉదాహరణ ఇచ్చింది. మన చేతన మనస్సు, అంటే మన కాన్షియస్ మైండ్, ఒక లక్ష్యాన్ని సెట్ చేస్తుంది అనుకుందాం, రెస్టారెంట్కి వెళ్ళి స్టేక్ ఆర్డర్ చేసినట్టు. కాని మన అచేతన మనస్సు, అంటే అన్కాన్షియస్ మైండ్, ఆ లక్ష్యాన్ని సాధిస్తుంది. అది వేటర్ లాంటిది. మనం ఆర్డర్ సరిగ్గా చెప్పకపోతే అది లివర్ స్టూ కూడా తీసుకురావచ్చు. కమ్యూనికేషన్ గ్యాప్ వస్తే ఫలితం ఎలా తారుమారవుతుందో చెప్పడానికి ఇదొక మంచి అనాలజీ. ఈ సైకలాజికల్ ప్రిన్సిపల్స్ని ప్రాక్టికల్గా ఎలా వాడతారో చూడండి. దీన్నే డౌన్ సైజింగ్ టెక్నిక్ అంటారు. సేల్స్లో ఇది బాగా వాడతారు. ముందుగా అవతలి వాళ్ళు ఖచ్చితంగా ఒప్పుకోరు అని తెలిసిన ఒక పెద్ద రిక్వెస్ట్ పెడతారు. వాళ్ళు నో చెప్పగానే నెమ్మదిగా ఒక చిన్న రిక్వెస్ట్కి వస్తారు. అప్పుడేమవుతుంది? ఆ పెద్ద రిక్వెస్ట్తో పోలిస్తే ఈ చిన్నది చాలా రీజనబుల్గా అనిపిస్తుంది. దాంతో సులభంగా ఒప్పుకునే అవకాశం ఉంటుంది. ఇవే కాదు, మనకు తెలియకుండానే మనల్ని ప్రభావితం చేసే మరిన్ని చిన్న చిన్న టెక్నిక్స్ కూడా ఉన్నాయి. ఉదాహరణకు, ఒకే మాటను పదే పదే చెప్పటం. అలా చెప్పినప్పుడు మన అచేతన మనస్సు దాన్ని నిజమని నమ్మడం మొదలుపెడుతుంది. అలాగే ఎక్కువగా తల ఊపడం, ఇది ఒక పాజిటివ్ ఫీలింగ్ని క్రియేట్ చేస్తుంది. లేదా ఎదుటివారి పేరును తరచుగా వాడటం. మన పేరు వినడం మనందరికీ ఇష్టం కదా. ఇవన్నీ మన కాన్షియస్ మైండ్ డిఫెన్స్ను దాటుకుని వెళ్లే చిన్న చిన్న ట్రిక్స్ అన్నమాట. సరే, ఇప్పుడు దాకా వాళ్ల ప్లేబుక్ చూశాం, వాళ్ళు వాడే టెక్నిక్స్ చూశాం. మరి ఈ జ్ఞానంతో మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి? ఇప్పుడు మనం మానసిక రక్షణ గురించి, అంటే మన మెంటల్ డిఫెన్స్ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ మనం గమనించాల్సిన విషయమేంటంటే, ఒక మానిప్యులేటర్ వాడే అతిపెద్ద ఆయుధమేంటో తెలుసా? ఎదుటివారికి తమ గురించి తమకే తెలియకపోవడం, వాళ్ల బలహీనతలు. సో దీనికి అత్యుత్తమ రక్షణ మన గురించి మనం తెలుసుకోవడం, మన బాడీ లాంగ్వేజ్, మన ఎమోషన్స్ మీద మనకు అవగాహన ఉండాలి. వాళ్ళు ఇంటరాక్షన్ని కంట్రోల్ చేయాలని చూస్తే మనం మన మైండ్ సెట్ని, మన రియాక్షన్స్ని కంట్రోల్ చేసుకోవాలి.
ఈ కొటేషన్ చూడండి. ఇది మన అంతరాత్మ లేదా గట్ ఫీలింగ్ యొక్క శక్తిని ఎంత బాగా వివరిస్తోందో. ఎందుకంటే మన కాన్షియస్ మైండ్ మిస్ అయ్యే ఎన్నో చిన్న చిన్న సంకేతాలను మన సబ్ కాన్షియస్ మైండ్ పసిగడుతుంది. అందుకే ఫస్ట్ ఇంప్రెషన్కి అంత విలువ ఇవ్వాలి. అయితే మరి ఇలాంటి మ్యానిప్యులేషన్కి లొంగకుండా బుల్లెట్ ప్రూఫ్ లాగా ఎలా మారాలి? ఈ పుస్తకం కొన్ని స్టెప్స్ సూచిస్తోంది. మొదటిది మన షాడో సెల్ఫ్ని గుర్తించడం. అంటే మనలో మనకే నచ్చని లేదా సమాజం అంగీకరించని కొన్ని లక్షణాలుంటాయి కదా, వాటిని మనం అర్థం చేసుకోవాలి. మన బలహీనతలు మనకు తెలిస్తే వేరేవాళ్లు వాటిని ఎత్తి చూపినప్పుడు మనం అంతగా రియాక్ట్ అవ్వం. రెండోది మన ఎమోషన్స్ని మన కంట్రోల్లో ఉంచుకోవడం. వేరే వాళ్ల మాటల వల్ల మనం బాధపడాల్సిన అవసరం లేదని గుర్తుంచుకోవాలి. మూడోది స్వీయ అవగాహన పెంచుకోవడం. దీనికోసం రోజూ జర్నల్ రాయడం ఒక మంచి పద్ధతి అని ఈ పుస్తకం చెబుతోంది. సో ఇప్పటిదాకా మనం ఈ ప్లేబుక్ అంతా చూశాం. మ్యాన్యుప్లేటర్ల టెక్నిక్స్, మనల్ని మనం కాపాడుకునే పద్ధతులు అన్నీ చూశాం. మరిప్పుడు ఆలోచించండి, మన అంతరాత్మ చెప్పే మాటను ఎలా వినాలి? అంతిమంగా ఈ పుస్తకం చెప్పేది ఒక్కటే. ఈ సంక్లిష్టమైన మానవ సంబంధాల ప్రపంచంలో మనల్ని మనం కాపాడుకోవడానికి మొదటి అత్యంత కీలకమైన అడుగు అవగాహన.